విపరీతమైన ఎండలో ఫోర్త్ ఫ్లోర్ పైన ఉన్నాం, కరీంనగర్. చూడండి, ఈ బాక్సులు పోయాలి ఇప్పుడు. మాలైతే కలుపుతున్నాం. హాయ్ చెప్పు మౌనిక. హాయ్ చెప్పు నిర్మల. వీళ్ళ ఇల్లు ఇదే, ఈ నిర్మల ఇల్లు. దావత్ ఇస్తా ఇట్లాంటి ఇల్లు కట్టుకుంటే. దావత్ ఇస్తా ఇట్లాంటి ఇల్లు కట్టుకుంటే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? గుడ్ వర్క్ అట. ఇజ్జి బాబు చూస్తుండు. హాయ్ నాని, తిన్నావా? అన్నం తిన్నావా? అల్లుడు విజయ్, ఇగో చూడు, ఎండలో ఎంత కష్టపడుతున్నావు నీకోసం. నీకే కట్నం పోయడానికి అంత కష్టం. హాయ్ చెప్పు ఇజ్జికి, అల్లుడికి.
అమ్మమ్మ వచ్చింది, అడుగు.
అడుగు.
వచ్చింది అమ్మమ్మ, ఆడనే ఉంది ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇంకా విశేషాలు చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఎండలో పనిచేస్తున్నాం. విపరీతమైన ఎండ ఉంది. అత్యవసరం తప్ప వట్టిగానైతే బయటకు వెళ్ళకండి. ఏమైనా అత్యవసరంగా ఉంటేనే బయటకు వెళ్ళండి. విపరీతమైన ఎండ ఉన్నది. అన్న, ఎండ ఎట్లుంది? బాగుందా? కొంచెం ఉందా? చల్లగా ఉందా? చల్లగా ఉందట. ఇది చూడండి, ఇవే పోస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్. ఇంకా అందరూ అన్నం తిన్నారా ఫ్రెండ్స్? రాలేదా? ఎప్పుడు వస్తుందట? ఎప్పుడు వస్తుందట ఇజ్జి బాబు? అమ్మమ్మ ఎప్పుడు వస్తుందట? రాలేదట ఇంకా.
ఉంటా కానీ ఉంటే అన్నీ ఉంటాయి, ఉండండి.
మా చిన్నాన్న ఎత్తుకోవాలి కదా.
ఇగో అన్న, అయ్యో అన్న వచ్చిండు అని నేను, మా మామయ్య వచ్చిండు పొద్దున. అన్న వచ్చిండు, అన్న ఎస్టిగాడు వచ్చిండంటే పోయి దర్వాజా పోయి చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, మీకు ఎంత కష్టమో ఎండలో పనిచేసేటోళ్ళకు. టుమారోనా? టుమారో వచ్చేట్లా? ఇవాళ రమ్మను.
యశ్విక్ ఏం చేస్తుండు? యశ్విక్ ఏం చేస్తుండు?
సరిపోయిందా?
ఇంకా ఏం సంగతి ఫ్రెండ్స్? చూడండి, ఇగో మా ఎంత ఎండలో ఎంత కష్టపడుతున్నాము. మా కష్టానికి ఒక లైక్ అన్న వేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ఎండలో పని చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వరి కోత మిషన్, వరి వస్తుంది ఇక్కడ చూడండి. ఇక్కడ వరి కోస్తారు ఫ్రెండ్స్, ఇక్కడ మేము పనిచేసే దగ్గర కరీంనగర్లో. స్లీపింగ్, పండుకున్నాడా యశ్విక్? నువ్వు కూడా పండుకున్నావా? లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా కష్టాన్ని కొంచెం లైక్ చేయండి ఇంత ఎండలో పనిచేస్తున్నందుకు. మాకు ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేయండి. Chintu Yadav, hi hi hi. Like చేయండి, కొత్త చూసేవారు లైక్ చేయండి, కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మానిటైజేషన్లో ఉంది మా ఛానల్, కొంచెం సపోర్ట్ చేయండి. మీ సపోర్టు ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటూ. Hi friends, hi hi. తిన్నావా చింటూ యాదవ్?
హాయ్, తిన్నా. తినే పనికి ఎక్కినా, ఎండ బాగా కొడుతుంది. ఎండ పిచ్చి ఎండ.
Hi hi hi. కొంచెం లైక్ చేయండి మా ఛానల్ను, సబ్స్క్రైబ్ చేయండి, కొత్తగా చూస్తే షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎంత ఎండలో, ఫోర్త్ ఫ్లోర్ పైన ఉన్నామండి. ఎంత కరీంనగర్. మేము ఉన్నది తీగలగుట్టపల్లి, ఇది కూడా కరీంనగరే. చూడండి, మా విలేజ్ కూడా కనబడుతుంది ఇక్కడికి వెళ్ళి చూస్తే, అక్కడ లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా టెంపుల్, టెంపుల్ ఉంది ఇక్కడ, రామాలయం, రామాలయం టెంపుల్ ఫ్రెండ్స్. చూడండి. రామాలయం ఉంది ఇక్కడ. మా మౌనిక చూడండి, పాపం ఎండలో చెమటతో పనిచేస్తుంది. చూడండి, బుగ్గిని కొడతారు. గుండు చేస్తుండు చూడండి. ఏమంటాడు మీ దోస్త్? ఇంకా ఫ్రెండ్స్, ఇంకా లైవ్లో చాలా తక్కువ మంది వచ్చారు ఇవాళ. ఇంకొక 4 మినిట్స్ ఉంటాం, మొత్తం 10 మినిట్స్ అవుతుంది అంతే.
అందరు అన్నం తిన్నారా ఫ్రెండ్స్? కొంచెం కామెంట్ చేయండి. ఆ? పేను కూర్చో, ఎడ కూర్చో.
బిడ్డ గడగ.
నీళ్ళ తెప్పిస్తా. బాటిల్ ఏది? ఉందా? ఓకే, తెస్తా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటున్నాం. హలో, నాని చెప్పు. జీ బాబు చెప్పండి. ఓకే. ఏంటి?
నువ్వు కిందికి దిగి కంకర కడితే శంకరన్న ఎక్కుతాడు పోనాడు. ఇలా కంకర లేదు. ఉందా?